షాపులు పెట్టుకుంటే డబ్బులు గుంజి గుడికి అడ్డుపడి కంచెలేసి ఎంత దారుణమైన పరిస్థితి ఇక్కడ.
లేదు అంటే ఇప్పుడు ఇంతగా పబ్లిక్ రావటం వల్ల మరి వాళ్ళకేమి ఇబ్బంది కలిగిందో అర్థం కాదు. అంతకుముందు ఎప్పటి నుంచో 50-60 సంవత్సరాల నుంచి ఉన్న అమ్మవారి టెంపులే కదా, ఇప్పుడు కొత్త కట్టింది అయితే కాదు కదా. సరే, అంతకుముందు నుంచి రైల్వే స్టేషన్ ఉంటే ఉన్నది కాదంటలేము. మరి ఇప్పుడు దీనివల్ల జనం పెరగటం వల్ల వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏందో మనకేం అర్థం కాదు. అది చేయటం అయితే అది సమంజస విషయం అయితే కాదని నేను అంటున్నాను. అందరు కూడా అమ్మవారేను రెండవ వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ భార్య పిల్లలకు కూడా అందరికీ చూసేది కూడా అమ్మవారే కదా.
Okay sir, thank you.
అది నేను భావించుకుంటున్నాను.
సో అది పరిస్థితి. వచ్చిన భక్తులు కూడా నిజంగా ఇక్కడికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కాళీమాత అంటే నాకు తెలియదు అంటూ ఎవరు లేరు తెలుగు రాష్ట్రాల్లో. అటువంటిది ఇప్పుడు 4-5 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి చాలామంది నిత్యం అమ్మవారి దర్శనం కోసం వస్తూనే ఉన్నారు. ఇక్కడ కనీసం వాటర్ ఫెసిలిటీ లేదు. ఆడ షాపులు పెట్టుకుందామంటే డబ్బులు ఉల్టా వసూలు చేయడం, మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర మళ్ళీ ఉల్టా డబ్బులు కట్టించడం, దానికి రసీదులు అంటే స్లిప్పు, మేము కట్టిన వంటి దానికి స్లిప్ ఏదంటే దానికి స్లిప్పులు ఉండవు, రసీదులు ఉండవు అని మళ్ళీ ఉల్టాగా కేసులు వాళ్ళ మీద రాయడం. ఇది ఇక్కడ అనామకుల్ని నిజంగా వాళ్ళని అంటే ఏదో పొట్టకూటి కోసం వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకుంటా కూడా వాళ్ళ పొట్ట మీద కొడుతున్నారు. సో ఇంకొక భక్తుడు కూడా ఉన్నాడు, ఆయన కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో బ్రదర్, మీ పేరు?
చెప్పండి బ్రో, నా పేరు దేవి మణికంఠ సిటీ.
యా, సో ఎగ్జాక్ట్లీ ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు. సో ఎటువంటి ఇక్కడ పరిణామాలు జరుగుతున్నాయి. గత కొద్ది రోజుల నుంచి కూడా ఆడ కంచె వేయడము, కంప్లీట్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఆపేయడము, జనాలు అమావాస్య టైంలో, పౌర్ణమి టైంలో, ఫ్రైడే, అదేవిధంగా మంగళవారం, ఆదివారం కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తున్నారు. ఇప్పుడు కనీసం ఇక్కడ లైన్లో నిలబడిన పరిస్థితి, కంప్లీట్గా అక్కడి వరకు రోడ్డు బ్లాక్ అవుద్ది. ఆడి వరకు రోడ్డు బ్లాక్ అయితే వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఆ రోడ్డు అవతల పెట్టుకోవాలా, ఆ రోడ్డు అవతల పెట్టుకోవాలంటే అది రోడ్డు, ఆడ వెహికల్స్ నిత్యం వెళ్తూ ఉంటాయి. కనీసం ఇటు పెట్టుకోవాలంటే ఇటు ప్లేస్ లేదు. సో ఇక్కడ నుంచి జనాలంతా లైన్లు కట్టున్నారు. సో ఇటువంటి దారుణమైన పరిస్థితి ఇక్కడ ప్రస్తుతం నెలకొంది. సో ఎంత చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
సో ఫస్ట్ దాని గురించి మాట్లాడే ముందు నేను గత కొన్ని రోజులు ఒక లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ నేను చూశాను ఈ అమ్మవారి గురించి కానీ ఇక్కడ కానీ ఫలక్నుమా గురించి. నేను యాక్చువల్ హైటెక్ సిటీలో ఉంటాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. అమ్మవారి గురించి తెలుసుకొని కానీ భక్తులు ఇలా చెప్తుంటారో తెలుసుకొని వచ్చాను. ఒక 4 డేస్ బ్యాక్ నేను వచ్చాను, మళ్ళీ ఇదే సెకండ్ టైం రావటం. సో ఇక్కడ మీరు చెప్పినట్టు కనుక ఇలా చూస్తున్నట్టయితే ఈ ఫెన్సింగ్ వేయటం కానీ ఇది కానీ ఈ గుడి డెవలప్మెంట్ సంగతి కానీ ఏమి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు సంవత్సరానికి ఎన్నో సమ్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ మన హిందూ టెంపుల్స్ నుంచి డొనేషన్స్ వెళ్తుంటాయి, హిందూ టెంపుల్ నుంచి నిధులు వెళ్తుంటాయి. ఆ నిధులన్నీ కనీసం ఇప్పుడు 80 కోట్ల పైన హిందూస్ ఉన్నారు ఇండియాలో. మరి అన్ని కోట్ల మంది హిందూస్ ఉన్నప్పుడు వాళ్ళు నమ్మే దేవుడి గురించి మీకు అంత డొనేషన్ కావాలి. ఆ డొనేషన్ మీరు ఎలాగైనా యూస్ చేయొచ్చు. మీరు పబ్లిక్ ఏమన్నా సంక్షేమ పథకాలు ఇస్తారా, లేకపోతే లేకపోతే ఇంకెవరన్నా వేరే వాళ్ళ ఒక వేరే మతస్థులు, అది ఏ మతమైన వాళ్ళు అయినా కావచ్చు, అది ఏమైనా సంక్షేమం ఇస్తారా లేకపోతే ఇంకేదన్నా పొలిటికల్గా ఏమైనా యూస్ చేస్తారా, ఏదైనా సెకండరీ థింగ్. బట్ ఆ డబ్బులు అనేది ముందు మెయిన్లీ ఈ హిందూయిజం కోసం, సనాతన ధర్మం కోసం కానీ వాళ్ళ గుళ్ళ కోసం కానీ మెయిన్ యూస్ చేయాలి కదా. అలా యూస్ చేయకుండా ఇలా ఎలా పడితే అలా వదిలేయటం అది కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు గవర్నమెంట్ అన్నాక మీరు ఒక రెస్పెక్టివ్ పొజిషన్స్లో ఉన్నాక మీరే టేక్ కేర్ చేసుకోవాలి. ఇది మీరు అన్నట్టు ఇదంతా రైల్వే వాళ్ళే ఇదంతా ఇలా కావాలని చేస్తున్నారా, వాళ్ళ వెనకాల ఏదైనా ఎవరిదైనా హ్యాండ్ ఉందా నాకైతే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా వెపన్ ఉంటే దాన్ని అదంతటికి అది యూజ్ చేసుకోలేదు కదా, ఎవరన్నా వెనకాల ఉండాలి. మరి ఏం జరుగుతుందన్న సంగతి అయితే తెలీదు. బట్ ఇదైతే కరెక్ట్ కాదు. But still hope God will see everything.
Yes, exactly. ఆ డిపార్ట్మెంట్ చేస్తుందా వెనక ఇంకొక ఎవరైనా వ్యక్తులు ఉండి చేస్తారా అనేది మాత్రం ఇప్పటిదాకా క్లారిటీ లేదు. బట్ డెఫినెట్గా మాత్రం వీళ్ళ వెనుక ఒకరు ఉన్నారు. సో ఇంతకుముందు నేను గత వీడియోలో కూడా చేసినప్పుడు చాలామంది ఇక్కడ ఎవరైతే దుకాణాలు పెట్టుకొని వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారో అక్కడ ఒక పెద్ద ఆవిడ కూడా చెప్పింది, ఇది మీ అయ్యే జాగిరారా, ఎందుకు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నించింది. నిజంగా పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళు కొబ్బరికాయలు అమ్ముకుంటే వాళ్ళ ఒక జీవనం అంటే వాళ్ళ ఒక పొట్ట నిండుతుంది. అటువంటి వాళ్ళ పొట్ట కూడా కొట్టి ఈరోజు ఇంత గుడి డెవలప్మెంట్ చేసినటువంటి ఈ యొక్క చైర్మన్ బొల్లు జగన్ గారే కావచ్చు, ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నటువంటి పవన్ గారే కావచ్చు, వీళ్ళంతా గుడి కోసం గత వాళ్ళ తాతల ముత్తాతల నుంచి కూడా సేవలు చేసుకుంటూ వస్తున్నారు. గుడి ఇంకా బాగా డెవలప్ కావాలి, అన్ని అంటే దేశవ్యాప్తంగా మంచి ప్రసిద్ధి చెందాలి అన్న ఒక ఇబ్బందితోటి ఇక్కడ అన్ని ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు ఇంత డెవలప్మెంట్ చేసుకొస్తుంటే కూడా కొందరు వ్యక్తులు చేతులు కలిపి ఎంత దారుణంగా, ఎంత పాపం. ఆ పెద్దవాడ కూడా చెప్పింది, ఒక్కొక్కరు రక్తం కక్కుకొని చస్తారు, గుడికి ఆవిడన్న అడ్డుపడితే రక్తము గడ్డలు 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 కక్కుకొని చేస్తారు. జస్ట్ డెఫినెట్గా అదే జరుగుద్ది. గుడికి ఎవరైతే అడ్డుపడుతున్నారో డెఫినెట్గా ఆ పెద్ద ఆవిడ చెప్పినట్టే రక్తం గడ్డలు కక్కుకొని మీరు మీ ఫ్యామిలీలు అంతా కూడా సర్వనాశనం అయిపోతారని ఆ రోజు ఆ పెద్ద ఆవిడ చెప్పింది. ఆమె చెప్పినట్టే డెఫినెట్గా అదే జరుగుద్ది. దయచేసి గుడి డెవలప్మెంట్ కోసం మీరు సహకరించండి, ఒక అడుగు ముందేయండి. అంతేగాని ఇటువంటి దరిద్రపు కొట్టు ఆలోచనతోటి గుడిని మూసేయాలి, ఆ కంచెలేయాలి, ఇక్కడ దుకాణాలు పెట్టుకోవద్దు, గుడి డెవలప్ కావద్దు, ఇంత దరిద్రపు ఆలోచన మీది. పాపం తగిలి చేస్తారు నిజంగా. ఆ అమ్మ అంటే ఇక్కడ ఉన్న గుడి వాళ్ళకే అమ్మనా? అమ్మ అంటే ఆమె అందరికీ అమ్మనే కదా, అది మర్చిపోయిరా ఏంటి? నాకు అర్థం కాదు అసలు. నిజంగా అన్నం తింటురా మీరు, పొట్టకి ఏం తింటురో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇంత దారుణంగా పాల్పడతారని చెప్పేసాను. సనాతన ధర్మం అని చెప్పేసి మనమే సోషల్ మీడియాలో మన ఒక సనాతన ధర్మం గురించి, మన హిందూయిజం గురించి, హైందవ ధర్మం గురించి మనమే గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అయోధ్య కట్టుకొని మనం ఇంటింటి నుంచి కూడా ఫండ్స్ పంపించి ఒక రామాయణం నిర్మించుకున్నాం. మోదీ గారు కూడా మన సనాతన ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, హిందూయిజాన్ని గొప్పగా చెప్పుకోవాలని చెప్పినటువంటి ప్రధానమంత్రి మోదీయే చాలా సందర్భాల్లో చెప్పిండు. అటువంటిది ఇవన్నీ మర్చిపోయారా మీరేంటి? అంటే దేనికోసం ఇదంతా చేస్తున్నారు అసలు? ఇట్లా చేస్తే మీకు ఏమవుతుంది? మీరు బిల్డింగ్లు కట్టుకుంటారా? అసలు ఏం జరుగుద్ది?
ఎవడో చేతులు కలిపి చేస్తున్నాడు కదా, సర్వనాశనం అవ్వడం మాత్రం ఖాయం, అదే జరుగుద్ది. అండ్ ఇంకో భక్తుడు కూడా ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే జతిన్.
సత్యన్. సో ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తూనే ఉన్నా. ఇక్కడ అమ్మవారిని సేవ వీళ్ళే చేసుకుంటూ వస్తారు. జగనన్న వాళ్ళ నాన్న తాత నుంచి ఈ అమ్మవారు ఉంది, అప్పటి నుంచి సేవలు జరుగుతూనే ఉన్నది. ఈ అమ్మవారు ఎంత శక్తి అంటే, ఎంత బలం అంటే అమ్మవారికి భక్తులతోటే అడగాలి మీద అంత వీళ్ళు ఎవరు చెప్పే అవసరమే లేదు. మేము కూడా చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం అమ్మవారి మహిమ. ఒక్కొక్క రోజు ఏది లేకున్నా, ఏ భక్తులు రాకున్నా కానీ వీళ్ళే చేసుకున్నారు వాళ్ళ సొంతంగా చేసుకుంటూ వచ్చాం. మేము చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి అమ్మవారి మీద కూడా దారుణం అయినా కానీ అమ్మవారు అప్పుడే వెంటనే చూపించింది ఏం జరిగింది ఈడ. అది కూడా అందరికి తెలుసనే తెలుసు. కానీ ఇదంతా జరుగుతుంది, చాలా మంచి జరుగుతలేదు. అమ్మవారి స్వయంగా చేపించుకుంటున్నది. ఏదో ఆమె కావాలి, ఇంతమంది భక్తులు ఇలా వస్తున్నారంటే ఎవరైనా పైసలు ఇచ్చి తీసుకొస్తలేరు. ఇక్కడ మన మనసుతోటి అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి మీద వస్తూనే ఉన్నారు అందరు భక్తులు ఇంతమంది. కానీ ఇది అన్నిటికీ కారణం వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళే చేపిస్తున్నారు. మేమైతే ఇది ఒకటే కోరుకుంటున్నాం, ఈ అమ్మవారిది ఇడిచేసి గవర్నమెంట్ వాళ్ళు సాయం చేయాలి, ఇంకా ఇంకా డెవలప్ చేయాలి. మంచిగానే డెవలప్ అయితేనే ఉన్నది మా అమ్మవారు. మేమైతే అదే కోరుకుంటున్నాము. మీరు కూడా కొంచెం దయచేసి చేపియండి.
యా, సో డెఫినెట్గా అందరు కోరుకునేది కూడా అదే. సో ఈవెన్ ప్రభుత్వం కానీ, ఈవెన్ రైల్వే డిపార్ట్మెంట్ కానీ, ఇంకెవరైనా రాజకీయ నాయకులు అవ్వచ్చు, దీంతో చేతులు కలిపి చేస్తున్న వ్యక్తులు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, గుడి డెవలప్మెంట్ కోసం మీరు సహకరించండి. కానీ గుడి మూయించాలని, గుడికి కంచెలేయాలని, దుకాణాలు పెట్టుకోవద్దని, గుడి డెవలప్మెంట్ కావద్దని ఒక చెడు ఆలోచనతో మనం ఆలోచిస్తే డెఫినెట్గా అమ్మవారు చూపిస్తారు, మీరు అది తప్పకుండా అనుభవిస్తారు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను మీకు కూడా రిక్వెస్ట్ చేస్తుంది అదే, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఈవెన్ మన తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు, అందరు కూడా సపోర్ట్ చేసి గుడిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని కూడా నేను వేడుకుంటున్నాను. Thank you so much.